ఓ సినిమాకు హైప్ పెంచాలంటే ముందు పవర్ఫుల్ టీజర్ను వదలాలి. ఆ తర్వాత రిలీజ్కు కొన్ని రోజుల ముందు దిమ్మ తిరిగే కట్తో ఓ ట్రైలర్ రిలీజ్ చేయాలి. ఈ రెండింటితోనే తమ సినిమాపై మ్యాక్సిమం ఎక్స్పెక్టేషన్స్ పెంచేసి జనాలను థియేటర్స్కి రప్పించేలా చేయాలి. ఇది ఎప్పటి నుంచో డైరెక్టర్స్ అందరూ ఫాలో అవుతున్న రూల్. కానీ ఈ రూల్ను బ్రేక్ చేస్తూ అనిల్ రావిపూడి వంటి డైరెక్టర్లు అనౌన్స్మెంట్ నుంచే ఏదో ఒక అప్డేట్నో లేదా ఏదో ఒక వీడియో గ్లిమ్స్నో వదులుతుంటారు. తమ సినిమాపై ముందు నుంచే హై ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేస్తుంటారు. నిన్న మొన్నటి వరకు లోకేష్ కూడా ఇదే చేశాడు. కానీ ఇప్పుడు ఏకంగా మరో అడుగు ముందుకేసి తన ప్రమోషన్ స్ట్రాటజీనే మార్చేశాడు ఈ డైరెక్టర్. కూలీ సినిమా ముందు వరకు తన సినిమాల ప్రమోషన్స్ కోసం టీజర్, ట్రైలర్ ఫార్మాట్నే నమ్ముకున్న లోకి ఇప్పుడు ఆ ఫార్మాట్కు గుడ్ బై చెప్పాడట. ఓ సినిమాపై అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ వచ్చినప్పుడు, సూపర్ బిజినెస్ జరిగినప్పుడు టీజర్, ట్రైలర్ ఎందుకని చెబుతున్నాడట. వాటిని రిలీజ్ చేయకుండానే సినిమాను రిలీజ్ చేస్తే సరిపోతుందని ఆలోచిస్తున్నాడట. ఇక తన ఆలోచనకు అనుగుణంగానే తన కూలీ సినిమాను ఆగస్టు పద్నాలుగున వితౌట్ టీజర్ అండ్ ట్రైలర్తో థియేటర్స్లోకి తీసుకొచ్చేందుకు డిసైడ్ అయ్యారట లోకి. ఇక కూలీ సినిమా అనౌన్స్మెంట్ కే ట్రైలర్ రేంజ్ వీడియో గ్లిమ్స్ ను వదిలాడు లోకి. ఆ గ్లిమ్స్ తోనే కూలీని క్రేజియస్ట్ ప్రాజెక్ట్ గా మార్చేశాడు. ఇక ఆ తర్వాత తన సినిమాలో యాక్ట్ చేస్తున్న స్టార్స్ క్యారెక్టర్ నేమ్ ను, వారి లుక్ ను రిలీజ్ చేస్తూ కూలీపై ఎక్స్పెక్టేషన్స్ ను హైగా మెయింటైన్ చేస్తూ వస్తున్నాడు. ఇక రీసెంట్ గా అనిరుద్ కంపోజింగ్ లో రిలీజ్ అయిన పవర్ హౌస్ వైబ్ చికిటూ సాంగ్ సూపర్ హిట్ అయింది. అన్ని మ్యూజిక్ ప్లాట్ఫామ్లలో టాప్ లో ట్రెండ్ అవుతోంది. ఈ సినిమాపై అప్పటికే ఉన్న హైప్ ను కూడా ఈ సాంగ్స్ నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లాయి. ఇక కూలీపై క్రియేట్ అయిన ఈ క్రేజ్ కారణంగానే ఇటు తెలుగు టూ స్టేట్స్లోనూ అటు తమిళ స్టేట్లోనూ బిజినెస్ బాగానే జరిగిందట. ఇక ఇవన్నీ గమనించిన లోకి ఈ సినిమాకు టీజర్ అండ్ ట్రైలర్ అవసరం లేకుండానే థియేటర్స్లోకి రిలీజ్ చేసేందుకు నిర్ణయం తీసుకున్నాడట. అయితే గతంలో రజనీ కబాలి సినిమా ఇలాగే ట్రైలర్ లేకుండానే నేరుగా థియేటర్స్లో రిలీజ్ అయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. మరి లోకి నిర్ణయం మరో కబాలిగా కూలీ సినిమాను మారుస్తుందా లేక కూలీ హిట్ అనే ట్యాగ్ను తెచ్చుకుంటుందా అనేది చూడాలి.